తిరుపతి నన్ను మరీ కాదురా బాబు, లాస్ట్ డేస్ సెకండ్ వైఫ్ అదే స్టేట్ గవర్నమెంట్ మీకు చెక్ ఇచ్చి ఆ.
మనం అందరం ఫైల్స్ ఉన్నా కానీ పిలుస్తున్నా కానీ మరి వారి కోసం మనం ఇక్కడ రావడం మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
టీ వాళ్ళ టీ తాగి తర్వాత చేద్దాం. పైన కట్టుకుంటే నాలుగు తర్వాత చేద్దాం కదా. జగిత్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మిత్రుడు పరశురాములు గారు, సీనియర్ న్యాయవాది గారైనటువంటి పెద్ద జనార్దన్ రెడ్డి గారు, మిత్రుడు శ్రీరాములు గారు, other advocate friends, especially J D advocate, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ దా శ్రీపాల్, అంటే నాకు మీతో ఉన్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే వాస్తవంగా నేను కూడా లీగల్ ప్రొఫెషన్లో ప్రాక్టీస్ చేసి ప్రజా జీవితంలో అడుగుపెట్టడం, ఈ స్థాయికి రావడానికి నాకు తోడ్పడ్డది మరి అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పని చెప్పక తప్పదు. While entering into politics కానీ తర్వాత నా మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు చాలామందికి తెలిసి ఉంటుంది. నేను ఎయిటీ ఫైవ్లో ఎప్పుడైతే నాకు బ్రేక్ వచ్చిందో, ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మళ్ళీ నన్ను ఆదుకున్నది లీగల్ అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పాను. రాజకీయంగా కానివ్వండి, లేక ఉపాధి పరంగా కూడా అని చెప్పంటున్నాను. పొలిటికల్ రీఎస్టాబ్లిష్మెంట్ తోడ్పడ్డది లీగల్ ప్రొఫెషన్. అంటే నాకు ఉపాధి పరంగా తోడ్పడ్డది కూడా లీగల్ ప్రొఫెషన్ అని చెప్పండి. సరే, తదుపరి కాలంలో కాలానికి అనుగుణంగా ఏదైతుందో మరి ప్రజా జీవితంలో కొనసాగటం, నేను టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నిక అప్పుడు కూడా ఇదే విధంగా నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినో, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసనమండలి ఎన్నిక అంటే I was sponsored by the advocates community as an candidate. అంటే నా ప్రజలు ఒకటే పెట్టుకోండి, అంటే టీచర్స్ కాన్స్టిట్యున్సీకి ఏదైతుందో ఒక ప్రతినిధి ఉంటుందో, అడ్వకేట్స్ కూడా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా అన్నాడు. ఆ పరిస్థితి మళ్ళీ రాదమ్మని చెప్పండి, ఆ పరిస్థితి మళ్ళీ రాదు, నేను కూడా ఊహించలేని కూడా చెప్పండి. Not only Jagtial advocates, మొత్తం advocates toward in the forty two assembly segments అందరూ కూడా ఏదైతున్నదో సంగారెడ్డి బార్ ప్రెసిడెంటే ఒక బీజేపీ లీడర్, సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ అని చెప్పిండు, though I'm B J P leader I cast my vote మీకు అని చెప్పింది. అంటే ఆ విధంగా నాకు ప్రోత్సాహం లభించింది. ఆ ప్రోత్సాహంతో ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి వెళ్ళి ఇంతవరకు ఈ ఆరు సంవత్సరాల కాలం ఏదైతుందో నేను ప్రజా జీవితంలో కొనసాగలిగా అని చెప్పని మాత్రం నేను గర్వంగా చెప్తున్నాను చెప్పాను. సార్ ఒకటి, what people expects, voter expects, అంటే ఓటర్ యొక్క ఆకాంక్ష ఆలోచనకు అనుగుణంగా ప్రజాప్రతినిధి బాధ్యత నిర్వహణ ఉంటుంది. ఆ ప్రజాప్రతినిధి బాధ్యత నిర్వహణ లోపల ఏదైతున్నదో నాకు తృప్తి ఉందని చెప్పినటువంటి ఒక భావన కలిగి ఉందని చెప్పాను. నేను మార్చి నా టర్మ్ అయిపోతుండే, ట్వంటీ నైన్ మార్చ్ టర్మ్ అయిపోయిన తర్వాత సరే భవిష్యత్తు ఎట్లుంటుందో అది కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు కాలం ఏ విధంగా ఉన్నా కానీ నా ఈ ఆరు సంవత్సరాల కాలం my performance in the council, my debates in the council. అంటే సాధారణంగా కౌన్సిల్ ఏదైతున్నదో అధికార పార్టీ సభ్యులు ఎక్కువగా సమయం పొందుతుంటారు వాళ్ళకి, ఎందుకంటే వాయిస్ కట్ అనేది ఉండదు. వాళ్ళు మాట్లాడటానికి వరకు ఏదైతుందో ఏ విధంగా ఆటంకాలు లేకుండా వాళ్ళు సమయం పొందగలుగుతారు. నేను ఏదైతుందో నేను ఏకైక సభ్యుడిని అన్నాడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కాబట్టి ఏదైతున్నదో నాకుండే లౌక్యంతో మనం చెప్పదలుచుకుంది ఏదైతుందో విమర్శనాత్మకంగా చెప్పినట్టయితే ఎదుటివాడు టాలరేట్ చేయదు. మనం చెప్పదలుచుకుంది ఏదైతుందో ఎదుటివాడిని విమర్శ చేస్తున్నట్టు తప్పుపడుతున్నట్టు చెప్తే ఏదైతుందో టాలరేట్ చేయలేము. మన సంభాషణ మన డిబేట్ ఏదైతుందో తప్పును తప్పుపడుతున్నట్టు కాకుండా దాన్ని ఏదైతుందో ఒక సజెస్టివ్ ధోరణితో ఆ విధంగా ఉండవలసి ఈ విధంగా ఉంటే బాగుంటుండే అనే విధంగా చెప్తూ పోతుంటే ఏదైతుందో అతనికి దోవి పడుతుంది. అంటే సమయం పొందటానికి మైక్ కట్ కాకుండా ఉండడానికి అని చెప్పంటున్నాను నేను. మైక్ కట్ కావద్దు అని చెప్పానంటే ఎదుటి పక్షం అధికార పార్టీ ఏదైతుందో వాళ్ళు నాకు ఆటంకం ఏర్పడతారు. మాకు నలభై మంది సభ్యులు ఉంటే ఏదైతుందో ఏకైక ప్రతిపక్ష పార్టీ సభ్యులు నేనే. M I M was in favour of the ruling party. ఒక్కో సందర్భంగా బీజేపీ కూడా శూన్యం ఉండే. అప్పుడు రామచంద్రరావు రిటైర్డ్ అయిన తర్వాత ఏదైతున్నదో మళ్ళీ ఏవిఎన్ రెడ్డి ఎంటర్ అయ్యే వరకు మధ్య కాలం వాళ్ళు కూడా లేకుంటుండే. ఈ టీచర్స్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎప్పటికీ ఏదైతుందో వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ప్రతిపక్షం అని చెప్పండి, నేను ఒక్కరిని మిగిలిన చెప్పండి. అంటే నాకేదైతే సభా గౌరవం ఇస్తుండే, నాకుంటే ఒక ప్రజా జీవితం వాయిస్ అనుభవంతో ఏదైతుందో చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ ఏదైతుందో నా సజెషన్స్ వ్యాలిడ్ ఉంటాయి. పెద్ద మనిషి మాట్లాడుతున్నప్పుడు మనం గౌరవించాలన్న భావన కూడా సభ్యులు కలిగి ఉంటామని చెప్పండి. ఏమాట కావాలి, బడ్జెట్ అనేది ప్రభుత్వం హైకోర్టు ఇన్ఫీల్ చేసింది. హైకోర్టు రిజిస్ట్రార్ ఏదైతుందో వాళ్ళు మొత్తం పరిధి లోపల, పరిధి లోపల ఎక్కడ ప్రిఫరెన్స్ చేయాలి, ఎక్కడ ఈ కన్స్ట్రక్షన్ అండ్ ప్రియారిటీ వాళ్ళు వాళ్ళు డిసైడ్. నేను మన ఇన్ఛార్జ్ జడ్జి ఎవరు ఉన్నారో, రిజిస్ట్రార్ ఎవరు ఉన్నారో, సుదర్శన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ ఉన్నారు, సుదర్శన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ ఉన్నారు. ఫార్చునేట్లీ నేను అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి దాన్ని I see that it move from Sudarshan Reddy గారితో కలిసి ఇది మూవ్ చేసేటట్టు, ఈ పై ఒక ఫ్లోర్ మనం నిర్మాణం చేసుకునేటట్టు నాలుగు కోట్ల ఐదు కోట్లు అయితే
నాలుగు
అయితే అదే నాలుగు ఐదు కోట్లు అయితే పెద్ద సమస్య కాదు.
కోట్ల అది వస్తే ఒక లిఫ్ట్ వస్తుంది సార్.
ఆటోమేటిక్గా that will come in it, ఆటోమేటిక్గా that will come in it. ఆ ఫైవ్ క్రోర్స్ అనేది not big thing. C M represent చేయడంతో పాటుగా హైకోర్టులో ఏదైతుందో ఈ ప్రపోజల్ ప్రియారిటీ పొందే విధంగా ఏదైతుందో నేను అడ్వకేట్ జనరల్ ఫేవర్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. తప్పకుండా నేను ఈ రేపు రాబోయే బడ్జెట్ ఏదైతుందో ఈ పై ఫ్లోర్ మన ఇప్పుడు ఏదైతే కోర్ట్స్ భవనాలు కొరతతోని సమస్య ఇబ్బందులు ఎదుర్కొంటుండో దాన్ని పూర్తి చేయబడే విధంగా నేను నా యొక్క బాధ్యత నిర్వర్తిస్తా, నా యొక్క తప్పకుండా ప్రయత్నం చేస్తా. I succeed also, I'm confident I succeed. ఆ మట్టుకు ఏదైతుందో చేసే ఒక బాధ్యత నాపై ఉన్నది, చేసే బాధ్యత నాకు ఉన్నది, తప్పకుండా అటెంప్ట్ చేస్తా అని చెప్పి అంటున్నాను నేను. అండ్ చివరికి ఏదైతుందో my sincere and appeal all of you, కానీ నన్నైతే ఏదైతుందో రాజకీయాలు అతీతంగా నిలబెట్టి అందరూ కూడా నాకు ప్రోత్సహించిండ్రు, అందరూ కూడా అండగా నిలబడుతున్న స్థాయికి వచ్చని చెప్పండి. ఇవాళ కూడా మీ మీరు ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది. ఒకటి పొలిటికల్ ఐడియాలజికల్ కమిట్మెంట్ ఉంటుంది. He may not differ, he may not differ. Or else ఒక అభ్యర్థి పట్ల నాకు సానుకూలత ఉంటుంది, ఒక కమిట్మెంట్ ఒక విధంగా ఏదైతుందో ఒక అభ్యర్థి పట్ల సానుకూలత ఉండి ఆయన కమిట్మెంట్ ఉంది. ఆ కమిట్మెంట్ మార్చుకోగలగడం అనేది మే not be possible. నేను ఏ తమ ఏదైతుందో నువ్వు ఒక అభిప్రాయం మెంటల్గా మేకప్ అయిన తర్వాత నువ్వు అటయ్యగా నాకు ఏమని చెప్పాలంటే it may not be possible. కానీ ఒక అవకాశం ఇచ్చేది ఫార్చునేట్లీ ఈ ఎన్నికల మనకు ఒక అవకాశం ఏంటంటే you can satisfy one and all, you can satisfy all the candidates. వాళ్ళు నేనేమంటున్నా, ఏ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వగలిగితే I'll be more happy and I'll be more satisfied. I request all of you to give first preference to Narender. But wherever మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి అవకాశం లేని కాదు, because as a political commitment, as a candidate commitment, if you have got any reservation about giving first preference, please give second preference vote to Narender. This much I can uh, expect. This much మీకు భిన్నాభిప్రాయం ఉంటుంది అని చెప్పి నేను అనుకున్నాను. ఆ మట్టుకైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనుకుంటున్నాను.
ఏంటి అవు కమలాకర్, ఓ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఒక అభిప్రాయం ఉన్నది, దాన్ని మార్చుకోమని చెప్పి అన్నంత మాత్రాన మీరు మార్చుకోవడం సాధ్యమైతే సాధ్యం కాదు. కాబట్టి ఏదైతుందో ఒకవేళ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఆల్రెడీ కమిట్ అయి ఉండి మెంటల్లీ మీరు ప్రిపేర్ అయినట్టయితే at least try to give second option, second preference ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మా అదృష్టం ఉంటే అట్లుండి కలిసి వస్తుంది చెప్పండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు సంతోషం, I welcome that.